హలో అందరికీ, మీకు మామిడికాయలు అంటే ఇష్టమా? అయితే ఈ వీడియో మీకోసమే.
ఒక్క షాప్లోనే దాదాపుగా 20 రకాల మామిడికాయలని మీరు ఎప్పుడైనా చూసారా?
అది కూడా మన అయితే ఇక్కడ చూసేయండి.
మణికొండలోనే. సో
ఈ షాప్ పేరు శ్రీలక్ష్మి ఫ్రూట్స్ అన్నమాట. ఇక్కడ ఓన్లీ సీజనల్ ఫ్రూట్సే అమ్ముతారనమాట. వీళ్ళు సీజన్ వైజ్ గా లేదంటే మ్యాంగోస్ అమ్ముతూ ఉంటారనమాట.
సీతాఫలాలు
ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇక్కడ మనకి మ్యాంగోస్ అవైలబుల్ గా ఉంటాయి. ఈ షాప్ లొకేషన్ వచ్చేసి మనకి మణికొండ ఓయూ కాలనీలోని నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు పక్కనే ఉంటుంది.
ఈ ఇక్కడ
ఏ రకాలు ఉన్నాయో చూసేద్దామా? ఇక్కడ జంబో రసాలు పునస్ కేజీ 200, నాటు రసాలు కేజీ 150, నెక్స్ట్ కొత్తపల్లి కొబ్బరి కేజీ 200, ఇవి కేసరి కేజీ 200, ఇవి సువర్ణరేఖ కేజీ 200, ఇవి మల్లిక కేజీ 150.
ఇవి ఇలా
చెప్పుకుంటూ పోతే చాలా రకాల మ్యాంగోస్ ఉన్నాయి, చిన్న రసాలు పెద్ద రసాలతో పాటు.
అంటూ
అంతేకాకుండా మనకి ఎంతో ఇష్టమైన బంగినపల్లి కూడా ఇక్కడ మనకి బల్క్ లో అవైలబుల్ గా ఉంటాయి.
ఇవి వీళ్ళు
వీళ్ళు డైరెక్ట్ గా నూజివీడు ఫార్మ్స్ నుంచి తెప్పిస్తున్నారు.
వాటితో పాటు ఇక్కడ mango juice, mango lassi and బాదం మిల్క్ కూడా అవైలబుల్గా ఉంది. ఇవైతే నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. మ్యాంగోస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడే మేము ఎప్పుడు తీసుకుంటూ ఉంటాము.
నిజంగా ఇది మ్యాంగో ఫెస్టివల్లే. For more updates.